ఉదయకాల వాక్యపు వెలుగుని జీవిత నెమ్మదిని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆ మంగళవారం కదండి, మంగళవారం ఈరోజు మనకు దేవుడు చేస్తున్న వాగ్దానము, నీవు అనేక జనములకు అప్పించదవు కానీ ఆ అప్పు చేయవు. ద్వితీయోపదేశ కాండము ఆ ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. దయచేసి గమనించినట్లయితే ప్రియమైన సంగమా, ఈ లోక జీవనం, ఈ లోక జీవితాన్ని కొనసాగిస్తున్న మనందరికీ కూడా ప్రతి కుటుంబంలో కూడా ఒక భారమైన సమస్య ఏమైనా ఉందంటే అది ఏంటంటే అప్పులు బాధలండి. మీరు గమనించండి, దయచేసి గమనించండి. ఈ వాగ్దానం వింటున్న వారు కొంతమంది నవ్వుకుంటూ ఉంటారు, అదేంటి దేవుడు మేమే అప్పిస్తామంటున్నారు కానీ మేము అప్పు చేయమంటున్నారేంటి అని అనుకుంటున్నారు. దయచేసి గమనించినట్లయితే ఈ లోకంలో ఏదైనా గతించుకోవచ్చు అండి, ఏదైనా గతించుకోవచ్చు. ఆకాశం గతించుకోవచ్చు, భూమి ఆ నడిమికి చేల్చబడచ్చేమో, కానీ దేవుడు చేసిన వాగ్దానం మాత్రము ఏమాత్రం గతింపదు. దయచేసి గమనించినట్లయితే మీరు ఈ వాగ్దానాన్ని మీరు నమ్మండి, ఈ వాగ్దానాన్ని విశ్వసించండి. నిజమే, దేవుడు నాతో చెప్తున్నాడు ఏమని తెలుసా, నేను అప్పిస్తాను కానీ అప్పు చేయనని. ఈ వాగ్దానం ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో వారు ఇక ఇక నుంచి ఇక ముందు నుంచి ఆ అప్పు చేసే విధముగా ఉండరు, అప్పిచ్చే విధంగా ఉంటారు. నమ్మినట్లయితే నాతో కలిసి ప్రార్థన చేస్తాం. ప్రార్థనలు ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధులు మా తండ్రి, రక్షక నీకు వందనాలు. ఎవరైతే ప్రభు ఇప్పటి వరకు అప్పుల బాధల్లో ఉన్నారో, అయా అప్పులు చేస్తున్నారో, అయా వారందరూ కూడా ఇదిగో నిన్ను పట్టు నువ్వు చేస్తున్న వాగ్దానాన్ని ఎత్తు పట్టుకుని అడుగుతున్నారు, అయ్యా నేను అప్పు తీసుకుంటున్నాను కానీ అప్పు ఇవ్వట్లేదు ప్రభు, నన్ను అప్పిచ్చే విధముగా మరి నన్ను చేయి ప్రభు అని ఏ కుటుంబం అయితే అయ్యా ఈ ప్రార్థనలో పాల్గొని అడుగుతున్నారో వారందరికీ అయా వారిని దీవించి ఆ యొక్క ప్రతిఫలాన్ని దయచేయమని దయామయుడు యేసునామందు ప్రార్థన సమర్పిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. త్వరలోనే ఒక గొప్ప కార్యం చూస్తావు. God bless you to all. Have a nice day.